వీడియోకి వచ్చేసరికి అయితే నెట్ఫ్లిక్స్ వాళ్ళది ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చారు. ఏంటంటే వన్ పీస్ నుంచి అన్నమాట. సో వన్ పీస్లో మనం మచ్చ పెట్టాడు అనుకోవచ్చు మన చాపర్, చాపరా సిహెచ్ఓ పిపిఆర్ అనమాట క్యారెక్టరు. సో త్రీ డీలో తీసుకొచ్చారు. చాలా క్యూట్గా చబ్బీగా ఉండిపోయి బాగుండి మనకి వన్ పీస్ యానిమీలో ఎట్లయితుండేనో రియల్ లైఫ్లో కూడా అట్లనే కొంచెం క్లమ్జీ లాగా కొంచెం తొందరపాటుతనంతో ఉండే క్యారెక్టర్ ఉందన్నమాట. సో చాపర్తో పాటు మనకి ఇంకొక క్యారెక్టర్ కూడా ఉంటారు. చాలామంది ఆ క్యారెక్టర్స్ ఎలా పోర్ట్రే చేస్తారేమో అనుకుంటా, కానీ చాపర్ మాత్రం జర బాగానే కనిపించింది. సో చాపర్ది స్పెషాలిటీ ఏంటంటే కొన్ని మె మెడిసిన్వి గోళీలు ఉంటాయి. అవి గోళీలు తినగానే ట్రాన్స్ఫర్మేషన్స్ అవుతుంటాడు అనమాట. సో యాక్చువల్గా ఒక డాక్టరు అంటే ఇది హ్యూమన్ హ్యూమన్ ఫ్రూట్ తినడం వల్ల ఒక రెండియో తుప్పియో రెండియో తెలియదు, హ్యూమన్ లాగా మాట్లాడడం, హ్యూమన్ లాగా నడవడం చేస్తాడు అనమాట. సో స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే మన చాపర్ క్యారెక్టర్ గురించి ఇలా ఎలివేషన్ చేసారంటే సీజన్ టూలో మన చాపర్ ఉండేటట్టు. దాని తర్వాత ఇంకొకటి స్కెలిటన్ క్యారెక్టర్ ఉంటాడా లేకపోతే ఇంకా వేరే సీజన్స్లో ఇంకేముంటుంది అనేసి మేము వెయిట్ అయితే చేయాలి. ఎందుకు వెయిట్ చేయాలి అనేసి అయితే ఎందుకు అంటున్నానంటే కమింగ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అన్నారు భయ్. సో ప్రొడక్షన్ వైజ్ కానీ వీళ్ళ ఎలివేషన్ కానీ ఎట్లా తీసుకొస్తారో ఏమో ట్వంటీ ట్వంటీ సిక్స్కి అయితే వీళ్ళు కన్ఫర్మ్ చేశారు. స్టిల్ ఇప్పటికీ యానిమీ చూసుకుంటే ఎగ్ హెడ్ ఆర్క్ అయితే నడుస్తుంది అనమాట. సో వాళ్ళ ఏమంటారు నలుగురు ఎల్డర్ ఎల్డర్స్ ఉంటారు, ఐదు మంది ఏమంటారు ఎల్డర్స్ అనేసి వాళ్ళది ప్లస్ వీళ్ళకి ఎగ్ హెడ్ ఫైట్ నడుస్తుంటుంది కరెంట్ యానిమేషన్లో అప్డేట్ చూసుకుంటే మాత్రం. సో దానికి రిలేటెడ్గా అంటే కొంచెం వెనకకే ఉంది సీజన్ టూ అనుకుంటా. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాపర్ క్యారెక్టర్ మాత్రం నాకు జెన్యూన్గా బాగా నచ్చింది. ఎలా పోర్ట్రే చేస్తారు, ఎలా చూపిస్తారు అనే దాని మీద పక్కకు పెడితే నాకైతే జెన్యూన్గా క్యారెక్టర్ చాలా బాగుంది. వెయిట్ చేశాను, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వస్తారు. ఇంకా మీకు ఫిషర్ మ్యాన్ ఆర్క్ ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. క్యారెక్టర్స్ చేపల్లాగా ఉంటారు, వాళ్ళ పోర్ట్రే ఎలా చేస్తారు ఏదో వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్గా నాకైతే మంచి నచ్చింది. ట్వంటీ ట్వంటీ సిక్స్ దాకా వెయిట్ చేయాలి, అదొక బాధ అనమాట. అవి అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి ఫిబ్రవరి తెలియదు కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని అయితే official coming twenty twenty six అని నెట్ఫ్లిక్స్లో అప్డేట్ అయితే చేశారు. వెయిట్ చేద్దాం, అప్పటిదాకా ప్రీవియస్ యానిమీ సీజన్స్ ఉంటే ఇట్లా రీక్యాప్ చేసుకోవాల్సింది అంతే. ఈ వీడియోకి నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.